Welcome to Mega9 Boxoffice. నేను కావ్య. సమ్మర్ వస్తుందంటే చాలు స్టార్స్ సినిమాలు రిలీజ్ చేయడానికి ప్లాన్ చేయడంతో పాటు కాస్త బ్రేక్ తీసుకోవాలని కూడా అనుకుంటారు. కొంతమంది స్టార్స్ అయితే సమ్మర్ కు ఫారిన్ ట్రిప్ వెళ్తుంటారు. మరికొందరు సమ్మర్ అయినా సరే బ్రేక్ లేకుండా షూటింగ్ చేస్తుంటారు. మరి ఈసారి సమ్మర్లో మన స్టార్స్ ఏం చేయబోతున్నారు? ఎవరు ఫారిన్ వెళ్తున్నారు? ఎవరు సమ్మర్ బ్రేక్ తీసుకుంటున్నారు? ఎవరు బ్రేక్ లేకుండా సమ్మర్ లో కూడా షూటింగ్ చేయబోతున్నారు? తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఈ స్టోరీ చూడాల్సిందే. యంగ్ టైగర్ ఎన్టీఆర్ సమ్మర్ అయినా సరే నో బ్రేక్ అంటున్నారు. సెన్సేషనల్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ తో చేస్తున్న డ్రాగన్ షూట్ లో బిజీగా ఉండబోతున్నారు. ఈ మూవీని ప్రముఖ నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్ సంస్థ అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తుంది. ఈ సినిమా షూట్ లో ఎన్టీఆర్ ఈ నెల 22 నుంచి జాయిన్ కానున్నారు. ఇప్పటి వరకు ఎన్టీఆర్ చేసిన చిత్రాలకు పూర్తి భిన్నంగా స్టోరీ చాలా పవర్ఫుల్ గా ఉండేలా డిజైన్ చేశారట ప్రశాంత్ నీల్. ఈ నెల 22 నుంచి మే నెలాఖరు వరకు అంటే ఈ సమ్మర్ అంతా ఎన్టీఆర్ ఈ మూవీ షూట్ లోనే ఉండబోతున్నాడు. హైదరాబాద్ లో జరిగే ఈ షెడ్యూల్లో ఎన్టీఆర్ పై కీలక సన్నివేశాలను చిత్రీకరించడానికి ప్లాన్ చేశారు Prashanth Neel. Mega power star Ram Charan విషయానికి వస్తే ప్రస్తుతం పెద్ది సినిమా చేస్తున్నాడు. ఇటీవల రిలీజ్ చేసిన పెద్ది గ్లిమ్స్ కు ట్రెమెండస్ రెస్పాన్స్ వచ్చింది. ఇంకా చెప్పాలంటే ఈ గ్లిమ్స్ తో సినిమాపై ఇప్పటి వరకు ఉన్న అంచనాలు రెట్టింపు అయ్యాయి. అయితే సాధ్యమైనంత త్వరగా ఈ సినిమా షూటింగ్ కంప్లీట్ చేయాలి అనుకుంటున్నాడు చరణ్. అందుకనే చిన్ని చిన్ని బ్రేక్లు తప్పితే సమ్మర్ లో పెద్దగా బ్రేక్ ఏమీ తీసుకోకుండా షూటింగ్ లోనే ఉండాలి అనుకుంటున్నాడట. ఈ భారీ పాన్ ఇండియా మూవీని 2026 మార్చి 27న రిలీజ్ చేయనున్నట్టుగా ప్రకటించారు. ఇక సూపర్ స్టార్ mahesh babu దర్శక ధీరుడు రాజమౌళితో సినిమా చేస్తున్నాడు. మహేష్ షూటింగ్ ఉంటే సిటీలో ఉంటాడు, లేకపోతే వెకేషన్స్ అంటూ విదేశాలకు వెళ్తుంటాడు. ఇటీవల సమ్మర్ వెకేషన్స్ కు అంటూ విదేశాలకు వెళ్లిన మహేష్ నెక్స్ట్ వీక్ సిటీకి వస్తారు. ఈ నెలాఖరున షూట్ లో జాయిన్ అవుతారు. ఆ తర్వాత మే ద్వితీయార్థం వరకు షూటింగ్ లోనే ఉంటారు మహేష్. ఆ తర్వాత సమ్మర్ బ్రేక్ తీసుకుంటారని సమాచారం. ఇలా ఈ సమ్మర్ ను కొంచెం బ్రేకు కొంచెం షూటు అంటూ ప్లాన్ చేసుకుంటున్నారు సూపర్ స్టార్ మహేష్. ఇక సీనియర్ హీరోల విషయానికి వస్తే మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న మూవీ విశ్వంబర. మల్లిడి వశిష్ఠ తెరకెక్కించిన ఈ భారీ సోషియో ఫాంటసీ మూవీ ఒక సాంగ్ మినహా షూటింగ్ పూర్తయింది. త్వరలోనే బ్యాలెన్స్ ఉన్న ఆ సాంగ్ ను కంప్లీట్ చేయనున్నారు. జూలై 24న విశ్వంబర రిలీజ్ చేయడానికి డేట్ ఫిక్స్ చేశారని టాక్ వినిపిస్తుంది. అందుకనే ప్రమోషన్ స్టార్ట్ చేశారు. Chiru సమ్మర్ ప్లాన్ ఏంటంటే షూటింగ్స్ ఏమీ పెట్టుకోకుండా ఇంటికే పరిమితం అవుతానని తెలిసిందే. అయితే విశ్వంబర ప్రమోషన్స్ ప్లాన్స్ అనిల్ రావిపూడితో చేసే సినిమాకి సంబంధించిన మీటింగ్స్ తో ఈ సమ్మర్ లో సిటీలోనే ఉంటారని సమాచారం. నాగార్జున కూడా ఈ సమ్మర్ లో షూటింగ్స్ ఏమీ పెట్టుకోవడం లేదు. అయితే నాగార్జున కుబేరా, కూలీ చిత్రాల షూటింగ్స్ కంప్లీట్ అయ్యాయి. దీంతో సోలో హీరోగా సినిమా చేయడానికి కథలు వింటున్నారు. దాదాపుగా ఓ కథను ఫైనల్ చేశానని టాక్ వినిపిస్తుంది. పూరి జగన్నాథ్ తో నాగార్జున సినిమా అంటూ ప్రచారం జరిగింది. కానీ పూరి విజయ్ సేతుపతితో సినిమా చేస్తున్నారు. నూతన దర్శకుడితో నా కొత్త సినిమా అని ఇండస్ట్రీలో వినిపిస్తుంది. సమ్మర్ లో ప్రీ ప్రొడక్షన్ వర్క్ చేసి ఆ తర్వాత షూటింగ్ స్టార్ట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నానని తెలిసిందే. వెంకటేష్ సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ సాధించిన విషయం తెలిసిందే. 300 కోట్లు కలెక్ట్ చేసి ఈ సినిమా చరిత్ర సృష్టించింది. దీంతో వెంకీ నెక్స్ట్ మూవీ ఎవరితో అనేది ఆసక్తిగా మారింది. అయితే వెంకీ ఇప్పటి వరకు కొత్త సినిమా ఎవరితో అనేది ప్రకటించలేదు. అయితే ఈ సమ్మర్ లో వెకేషన్స్ కి వెళ్ళడం లేదట. అలాగే షూటింగ్ స్టార్ట్ చేయడం లేదట వెంకీ. కంప్లీట్ గా రెస్ట్ లో ఉండి సమ్మర్ తర్వాత షూటింగ్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాడని తెలిసిందే. త్వరలోనే వెంకీ సినిమా ఎవరితో అనేది క్లారిటీ రానుందని ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తుంది. సమ్మర్ అయినా సరే నో బ్రేక్స్ నో వెకేషన్స్ అంటూ బాలయ్య షూటింగ్ చేయబోతున్నారు. ప్రస్తుతం బాలయ్య అఖండ 2 సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. ఊరమాస్ డైరెక్టర్ బోయపాటి శ్రీను డైరెక్షన్ లో రూపొందుతున్న ఈ భారీ చిత్రం ఏ మాత్రం గ్యాప్ లేకుండా షూటింగ్ జరుపుకుంటుంది. దసరాకి సెప్టెంబర్ 25న రిలీజ్ అని ప్రకటించారు. దీంతో బాలయ్య గ్యాప్ తీసుకోవడం లేదు. అక్కినేని నాగ చైతన్య కూడా బ్రేక్ తీసుకోవడం లేదు. తండేల్ సక్సెస్ తో ఫుల్ జోష్ లో ఉన్న నాగ చైతన్య నెక్స్ట్ మూవీని కార్తిక్ దండుతో చేస్తున్నాడు. ఇది థ్రిల్లర్ మూవీ. ఈ సినిమాలో నాగ చైతన్య క్యారెక్టర్ చాలా డిఫరెంట్ గా ఉండబోతుందట. ఖచ్చితంగా ఈ సినిమాతో మరో సక్సెస్ సాధించడం ఖాయమనే గట్టి నమ్మకంతో ఉన్నాడు చైతు. ఈ మూవీ షూట్ ను త్వరలో స్టార్ట్ చేయనున్నాడు. అలాగే అక్కినేని అఖిల్, హీరో రామ్, నాని కూడా వెకేషన్స్ బ్రేక్ లేకుండా షూటింగ్స్ లోనే ఉండబోతున్నారని సమాచారం.